నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తిరుపతి జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నందు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంలో భారీగా మండల లీడర్లు, కార్యకర్తలు మరియు అభిమానులు చేరుకొని జెండా ఎగురవేసి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి భారీ కేక్ కట్ చేసి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వారు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇట్లు జై జగన్, జై జగన్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు గోపాల్ రెడ్డి, ఎంపీటీసీ రవి, ఉగ్గుముడి గురువయ్య, కంచనపుత్తూరు గురువయ్య, y Prasad, పా జయచంద్ర నాయుడు, గిరిరాయల్ కుప్పయ్య, T Muniratnam, M Hemanth, social media S R seven T V Buchinaidu Kandriga మండలం రిపోర్టర్ బి రామచంద్రయ్య.
జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జై జగన్.
బెండ్ అవ్వండి, మీరు బెండ్ అవ్వండి బాగా.
సిగ్గుపడుతున్నారేమో.
మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతున్న వేళ.
వెనకరానా?
ఎందుకంటే ఆ రోజు మార్చి పన్నెండవ తారీఖు మన జగనన్న మన జెండాని ఎగురవేసి పతాకావిష్కరణ చేశారు. ఇప్పటికి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగు సంవత్సరాలు అడుగు పెట్టాము. అప్పటి నుంచి ఏ రోజు మన జగనన్న మన నాయకుడు మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఎవరికైతే ప్రజలకు చెప్పినట్టు చెప్పిన విధంగా కాకుండా ఇంకా ఎక్కువగా చేస్తూ మనలకి కార్యకర్తలకి గ్రామాల్లో గౌరవం ఉండేటట్టు చేశారు. కాబట్టి ఇంకా కూడా మనం ఈసారి మనం జగనన్న ముఖ్యమంత్రి చేసుకుంటే మన గౌరవం పతాక స్థాయికి వెళుతుంది. కాబట్టి ముఖ్యంగా కార్యకర్త అనేవాడు మన నాయకుడు నీతి నిజాయితీగా మాట తప్ప నాయకుడైతే మన కార్యకర్త కూడా ఎంతో గౌరవం ఉంటుంది. అదే పక్క పార్టీ నాయకుడు నూటికి నూరు అబద్ధాలు చెప్తూ ఏ పని చెప్పించి చేయకుండా మేనిఫెస్టోలో పెట్టిన అంశాలు ఏది కూడా నెరవేర్చకుండా చేసినందువల్ల ఆ కార్యకర్తలకి మాట్లాడేదానికి వాయిస్ ఉండదు. ఈ రోజు కార్యకర్తలకి మనందరికీ కూడా సరే మాట్లాడేదానికి మన నాయకుని గురించి గొప్పగా చెప్పేదానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరూ కూడా కార్యకర్తలైతేమి మిగతా ప్రజలైతేమి అందరికీ చెప్పి ఈసారి తప్పకుండా మన ప్రభుత్వాన్ని వచ్చేటట్టు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
బుచ్చినాయుడు మండలం మండలం.
ఈరోజు పద్నాలుగవ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాము. భారీ కేక్ కట్ చేసి, జెండా ఎగరేసి, పెద్ద ఆయనకి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారికి పూలమాల వేసి ఈ కార్యక్రమం ప్రారంభించాము. రేపు జరగబోయే నూకతోటి రాజేష్ గారు మన ఎమ్మెల్యే అభ్యర్థి, రేపు కలవలేడు బిఎన్ కండ్రిగ ప్రోగ్రాం ఉంది. అందరూ ప్రతి ఊరి నుంచి వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై జగన్.
నియోజకవర్గము బిఎన్ కండ్రిగ మండలంలో భారీ ఎత్తున కేక్ కట్ చేసి జెండా ఎగరేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆ దినమున ఒక కాంగ్రెస్ నాయకురాల్ని ఎదిరించి జగనన్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో నిలబడి ఈరోజు ప్రపంచవ్యాప్త నాయకుడైనాడు. చూస్తే అనేక మంది గుండె దడ పుట్టింది సిద్ధం సభ చూసి. అయితే ఈరోజు ఈ పార్టీకి ఉన్న గొప్ప వరం ఏంటంటే సైనికులుగా ఉన్న కార్యకర్తలే. కాబట్టి ఈరోజు పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో ప్రవేశించినందుకు మేమందరం కూడా ఎంతో సంతోషించి ఉత్సాహిస్తూ అనేకమైన కార్యక్రమాలు చేసి ఈ మండలంలో పార్టీని బలోపేతం చేస్తున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇరవై నాలుగు ఎలక్షన్లో కూడా అలాగే నూకతోట రాజేశాన్ని గెలిపించి గొప్ప మెజారిటీతో ముందుకు తీసుకెళ్తామని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.